RECURRENT PREGNANCY LOSS అంటే ఏంటి అంటే మళ్ళీ మళ్ళీ అబార్షన్స్ అవ్వడం, 3 సార్లు, 4 సార్లు, 5 సార్లు, 6 సార్లు ఇలా అబార్షన్స్ అవుతూ పోవడాన్ని రికరెంట్ ప్రెగ్నెన్సీ లాసెస్ అంటారు. సో ఇలాంటి వాళ్ళకి రీజన్స్ ఏమై ఉంటాయి? ఒకటి, మెజారిటీ కేసెస్ లో క్రోమోజోమల్ జన్యుపరమైన లోపాలు అనేవి ఉంటాయి. దాని తర్వాత గర్భసంచికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల కూడా మళ్ళీ మళ్ళీ అబార్షన్స్ అనేవి అవ్వచ్చు. గర్భసంచి మధ్యలో గోడ కానీ, పెద్ద గడ్డలు కానీ అలాంటివి. అండ్ హార్మోనల్ ఇష్యూస్ వల్ల కూడా ప్రాబ్లమ్స్ అనేవి రావచ్చు. స్పర్మ్ ఇష్యూస్ వల్ల కూడా ప్రాబ్లమ్స్ అనేవి రావచ్చు. సో ఇవన్నీ రీజన్స్ ఏంటి అనేవి పక్కన పెడితే పేషెంట్స్ తెలుసుకోవాల్సిన ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే ఒక్కొక్క అబార్షన్ నెంబర్ పెరుగుతున్న కొద్దీ నెక్స్ట్ ప్రెగ్నెన్సీ అబార్షన్ లో ఎండప్ అయ్యే ఛాన్సెస్ అనేవి చాలా వరకు పెరుగుతాయి. ఫర్ ఎగ్జాంపుల్, 2 అబార్షన్స్ అయిన వాళ్ళకి నెక్స్ట్ అబార్షన్ లో ల్యాండ్ అప్ అవ్వడానికి 30% ఛాన్స్ ఉంటుంది. 3 అబార్షన్స్ అయిన వాళ్ళకి 66% ఛాన్స్ ఉంటుంది నెక్స్ట్ ప్రెగ్నెన్సీ కూడా అబార్ట్ అవ్వడానికి. So you need to know about all this and proper doctor ని కన్సల్ట్ అవ్వండి. ప్రాపర్ రీజన్ ఏంటి అని తెలుసుకొని నెక్స్ట్ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటే అబార్షన్ రిస్క్ అనేది తగ్గుతుంది. Thank you.